అందరికీ నమస్కారం. నేను వెంపటి యాకయ్య, మన జల్లేపల్లి గ్రామ వాస్తవ్యుడిని. ముఖ్యంగా మన గ్రామంలో తాగునీటి సమస్య ఉంది. మన బస్ స్టాండ్ సెంటర్లో రెగ్యులర్గా వాటర్ పోతూ ఉంటాయి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు పోతూ ఉంటాయి. ఒక మన గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా మనం రావడం గమనిస్తున్నాం వాటర్ కోసం. సో తాగునీటికి ఏంటంటే గత పోయిన ఎండాకాలంలో సమ్ ఏదో అందులో పడిందని చెప్పి, లేకపోతే వాటర్ కొంచెం పొల్యూట్ అయినాయని చెప్పి ఒక నెల 2 నెలలు మనం తాగకుండా బంద్ చేసినాం. ఊర్లో మొత్తం గ్రామంలో విషజ్వరాలు వచ్చేసి చాలా సమస్యని మనం ఫేస్ చేసినాం. సో అలా కాకోకుండా వాటర్ని ప్యూరిఫై చేసుకొని తాగాలి. సో ఒక్కొక్కళ్ళు ఎవరింట్లో వాళ్ళు తీసుకుపోయి ప్యూరిఫై చేసుకోవడం అంటే అది కుదరని పని. ఎందుకంటే అందరికీ డబ్బులు ఉండే, అందరి దగ్గర వెసులుబాటు ఉండదు కాబట్టి. సో గ్రామ బస్ స్టాండ్ సెంటర్లోనే ఒక ప్యూరిఫైయర్, వచ్చిన వాటర్ని ప్యూరిఫికేషన్ చేసి మనం తాగే విధంగా ఒక ప్యూరిఫైయర్ని మనం పెట్టించుకోవాలి. సో ఒక గ్రామానికి ఒక మంచి సర్పంచ్ ఉంటే మాత్రం అది ఈజీ అవుతుంది. సో అందుకని ఈసారి నన్ను గెలిపిస్తే నేను ఖచ్చితంగా ఒక మన విలేజ్కి వాటర్ ప్యూరిఫైయర్ని మన బస్ స్టాండ్ సెంటర్లో అమర్చి ఎవరైనా సరే వచ్చి ఆ ప్యూరిఫైడ్ వాటర్ని తీసుకొని వెళ్ళేలాగా చూసుకుంటా. అయితే ఒక స్టోరేజ్ సిస్టమ్ లేదు, ఓ పొద్దున్న దాకా పోతూ ఉంటాయి వాటర్, స్టోరేజ్ సిస్టమ్ లేదు. అదే మనం ప్యూరిఫికేషన్ స్టార్ట్ చేస్తే ఒక స్టోరేజ్, ఒక స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకర్ని మనం అమర్చుకోగలిగితే వాటర్ చాలా నీట్గా క్వాలిటీగా ఉంటాయి. మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం, మన గ్రామాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అందరికీ నమస్కారం.